bathukamma అంటే ఏమిటి? అసలు ఈ పండుగకి ఈ పేరు ఎలా వచ్చింది? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. తెలియని వారు ఈ కథను పూర్తిగా చూడండి. పురాణ కథనం ప్రకారం మహిషాసురుని సంహరించిన తర్వాత పార్వతీ అమ్మవారు అలసటతో విశ్రాంతి తీసుకుంటున్నారంట. అప్పుడు భూలోక ప్రజలు అమ్మవారిని మేలుకొని తమని రక్షించాలంటూ పూలతో పూజించారు. మళ్ళీ అమ్మ మేలుకొని మమ్మల్ని కాపాడాలి అంటూ ప్రార్థించారంట. అందుకే ఈ పండుగకు బతుకమ్మ అనే పేరు వచ్చింది. మరో కథనం ప్రకారం చోళరాజు ధర్మాంగుడు సత్యవతి దంపతులకు లక్ష్మీదేవి వరప్రసాదంగా పుట్టిన కుమార్తె పేరు బతుకమ్మ. చిన్న వయసులోనే ఆమె మరణిస్తుందని తెలిసి ప్రజలు ఆమె బతికుండాలని కోరుతూ bathukamma bathukamma ఉయ్యాలో అంటూ పాడారు. అదే తర్వాత పండుగగా మారింది. ఈ పండుగలో మహిళలు తంగేడు, గునుక, గన్నేరు, చామంతి, మర్రి పువ్వులు వంటి ఔషధ గుణాలు కలిగిన పూలతో బతుకమ్మని వృత్తాకారంలో పేర్చుతారు. సాయంత్రం అందరూ కలిసి పాటలు పాడుతూ చుట్టూ తిరుగుతూ సంబరాలు జరుపుకుంటారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ నాడు పూలతో చేసిన బతుకమ్మను సమీపంలోని చెరువులో లేదా నదిలో నిమజ్జనం చేస్తారట. ఇది ప్రకృతికి తిరిగి సమర్పణ అని అర్థం. అందుకే బతుకమ్మ పండుగ అంటే అమ్మవారి ఆరాధన, ప్రకృతికి కృతజ్ఞత, స్త్రీకి శక్తికి గౌరవంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః.